గంగాధర నెల్లూరు నియోజకవర్గం దేవలంపల్లిలో జరిగిన అంబేద్కర్ విగ్రహ దహన ఘటనతో రాజకీయ లబ్ధి పొంది నింద తమపై మోపి ప్రతిపక్షాలు చలి కాచుకోవాలని చూశాయని కూటమి నేతలు.
చేసిన వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉన్నామని చెప్పేసి చెప్తున్నారా? నాకు అర్థం కాలే. ఈ పనికి మాలిన వేషాలు వేసిందన్నా కూడా ఈ లిక్కర్ నారాయణ స్వామి, ఇతనే గలీజోడు, one of number one fraud, filthy fellow. He has to go to the jail. 3,500 కోట్లు కొట్టేసి వాళ్ళ అమ్మాయిలకు అందరికీ పంచిపెట్టేసి, నేను ఎక్కడ అవినీతి చేయలేదు, నేను రాజకీయంలో చాలా బ్రహ్మాండంగా చేశాను, నేను అది చేశాను అని చెప్పి అక్కడక్కడ ఈ మెంటల్ స్వామి అన్ని చోట్ల చెప్తున్నాడు. అందరికీ తెలుసు వాడు మెంటల్ వాడు అని చెప్పేసి, ప్రతి ఒక్కరికి తెలుసు. నేను నారాయణ స్వామికి ఒకటే సవాల్ విసురుతున్నా, నువ్వు నిజంగా మొగోడైతే, నీకు దమ్ముంటే మాలాంటి ఎస్సీ పైన వచ్చి అటాక్ చెయ్యి, లేదంటే మమ్మల్ని ఫస్ట్ అడ్డుకో, నేను నిజంగా నేను మొగోడు అంటాము. ఏంది పనికి మాలతనంగా పోయి విగ్రహాన్ని పైన వేరే వాళ్ళని పనికి వాళ్ళని పంపించి కాల్చడం, ఇవి కొజ్జా రాజకీయం అంటాను నేను. ఇది మగవాళ్ళు చేసే రాజకీయం కాదు, కొజ్జాలు చేసే రాజకీయం. సో కాబట్టి ఇలాంటి పనికి మాలంతా వదిలేసి ప్రజలకు అందరూ కలిసి సేవ చేస్తాం, నువ్వు రండి, జీడి నెలలో అభివృద్ధి చేస్తాం, మేము ఏదైనా తప్పు చేస్తే చెప్పండి, మీరు కూడా రండి అంటున్నా నేను.
అంటే మీరే పంపుతారు, మీరే అల్లర్లు క్రియేట్ చేస్తారు, దాన్ని మళ్ళీ తెలుగుదేశం పైకి రుద్దుతారు. లిక్కర్ స్కామ్ జరిగింది నారాయణ స్వామి గారు వారి టైంలో జరిగినందుకు వారిపైన లిక్కర్కి సంబంధించిన సిట్టు పోయి క్వశ్చన్లు చేస్తే దాన్ని మర్చిపోవడానికి ఏం చేయాలి? అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టాలి. తగలబెట్టి ఎవరి పైకి నెట్టేయాలి? తెలుగుదేశం వాళ్ళ పైకి నెట్టేయాలి. అంటే ఎంత ముట్టాలు రాజకీయం చేస్తారంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఎందుకు తగలబెట్టుకున్నాం? ఇంకొకటి, ఆ కాన్స్టిట్యుయెన్సీ కూడా it is a SC reserved constituency. ఎక్కడో వేరే జనరల్ కాన్స్టిట్యుయెన్సీలో జరిగి ఉంటే అంబేద్కర్ గారి పైన కోపంతోనో లేదా ఇంకొకటో ఇంకొకటో ఏమన్నా తప్పుడు వార్తలు చెప్పడానికి అవకాశం ఉండేది. సాక్షాత్ అక్కడ కూడా ఒక ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే ఉంటే అక్కడ ఒక రాజ్యాంగ నిర్మాత ఆ విగ్రహాన్ని తగలబెట్టుకున్నాము అనే విధంగా ప్రమోట్ చేస్తారంటే మీడియాలో కూడా చాలా, అంటే నేను ఎందుకు చెప్తానంటే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఎటువంటివి దొరుకుతలేదు. మేనిఫెస్టోలో చెప్పినట్టు 6 సూపర్ 6 పథకాల్ని ఒక్కొక్కటి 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 మా ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేసుకొని వస్తున్నారు. ప్రజల్లో మంచి స్పందన వస్తూ ఉంది. ఏ రకంగా గొడవలు చేయాలి, ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలి.
ఎక్కడ ఏం జరిగినా, ఉల్లిగడ్డ ధర పెరిగిందా, మామిడికి డిమాండ్ తగ్గిందా, టమోటాకి పురుగు పడిందా, వరికి ధాన్యం తడిసిందా, ఎక్కడ ఏం జరిగినా రాజకీయ అవసరాల కోసం వాడుకుని దాని రాజకీయ ప్రయోజనాలకు మార్చుకుంటున్నటువంటి నీచమైనటువంటి రాజకీయం చేస్తున్నటువంటి వైసీపీ నాయకులు సాక్షాత్తు అంబేద్కర్ గారిని వాడుకుంటారా? అంటే మీరు దళితుల మధ్యలో చిచ్చు పెట్టి చలిగాచుకుని దళితులను వర్గాలుగా విడగొట్టి మీ రాజకీయ ప్రాభవం కోసం చేస్తున్నారా? గంగాధర నెల్లూరులో ఎప్పుడూ జరగని రీతిలో అభివృద్ధి జరుగుతోంది. అక్కడ ఎమ్మెల్యే దళితులు పిలిస్తే పలుకుతున్నాడు, దళితులకు చేరువయ్యాడు. ఇది చూసి ఓర్వలేక, ఇది చూసి ఏం చేయాలో తెలియక వచ్చే జనవరిలో లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇలాంటి కుట్రలు చేస్తారా?
వచ్చినట్టే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులారా, మీకు అందరూ తెలియజేసేది ఏంటంటే, మీరు ఆషామాషిగా ఏదో చిన్న చిన్న రగడలు పెట్టేసి మా పార్టీ ఓట్లు మేము సుస్థిరం చేసుకుంటామంటే ఆ కాలం చెల్లిపోయింది. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయాలు కాలం చెల్లిపోయినాయి. పనికిరాని పాత రాజకీయాలను మీరు అందరూ వాడుతున్నారు. అలా కాదు, మీరు ఎడ్యుకేట్ చేయండి అందరిని కూడా, మీరు డెవలప్ వైపు తీసుకెళ్ళండి, కనీసం మీ ఓట్లన్నా మీకు నిలబడతాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పరంగా కాకుండా ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్, మా పెన్షన్ ఇస్తే వైఎస్ఆర్సీపీ కూడా పెన్షన్ తీసుకుంటాం.